పోటీ చేయొద్దని చెప్పినా పార్టీకి కట్టుబడి ఉంటాం: మంత్రి అమర్నాథ్. సీఎం జగన్కు నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేల కన్నా రాష్ట్ర ప్రజల భవిష్యత్తే ముఖ్యమని మంత్రి గుడివాడ అమర్నాథ్ తెలిపారు. సీట్ల మార్పు ఉంటుందని ఆయన తమకు ముందే స్పష్టం చేశారని చెప్పారు. మా సీటు మార్చినా, పోటీ చేయొద్దని చెప్పినా మేం పార్టీ నిర్ణయానికి కట్టుబడి ఉంటాం. ఇప్పుడు సీఎం ప్రకటించింది నియోజకవర్గ ఇన్ఛార్జీలనే, బీఫామ్ ఇస్తేనే టికెట్లు ఇచ్చినట్లని పేర్కొన్నారు.
క్రీడల్ని నిర్వహించాలని చెప్పి కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. దానికి సంబంధించి ఈరోజు అనకాపల్లి జిల్లాకు సంబంధించి కూడా ఈరోజు ఎన్టీఆర్ గ్రౌండ్స్లో ప్రారంభోత్సవ కార్యక్రమం కూడా నిర్వహిస్తూ ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కూడా ఈ రోజు నుంచి క్రీడలు ప్రారంభమవుతా ఉన్నాయి. గ్రామ సచివాలయం పరిధిలో దాదాపు పదిహేను రోజుల పాటు క్రీడలు జరగబోతా ఉన్నాయి. గ్రామ సచివాలయం పరిధి తర్వాత మండల పరిధి, మండల పరిధి తర్వాత నియోజకవర్గ స్థాయి, నియోజకవర్గ స్థాయి తర్వాత జిల్లా స్థాయి, జిల్లా స్థాయి తర్వాత రాష్ట్ర స్థాయిలో ఫిబ్రవరి పదో తారీఖు వరకు ఈ క్రీడలు నిర్వహించాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. ప్రతి సచివాలయ పరిధిలో కూడా గెలిచినటువంటి టీమ్స్కి సంబంధించినటువంటి క్రీడల సంబంధించినటువంటి కిట్స్ కానివ్వండి, లేదా నియోజకవర్గ స్థాయికి వచ్చిన తర్వాత ప్రొఫెషనల్ కిట్స్ కూడా వారికి అందించాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకొని దాదాపు నలభై కోట్ల రూపాయలు ఈ కిట్స్కి సంబంధించినటువంటి ఖర్చు కూడా పూర్తిగా ప్రభుత్వమే భరించేటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నాం. దాంతోపాటు గెలిచినటువంటి క్రీడాకారులకి, గెలిచినటువంటి టీమ్స్కి నగదు రూపేణా కూడా వారికి ప్రోత్సాహాన్ని అందించాలన్నటువంటి ఉద్దేశంతో పన్నెండు కోట్ల రూపాయలు ప్రైజ్ మనీని కూడా దీనికి ప్రభుత్వం కేటాయించేటువంటి కార్యక్రమం చేశాం. దీంట్లో నియోజకవర్గ స్థాయి నుంచి కూడా వారికి ప్రైజ్ మనీస్ అనేటువంటివి ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. సో అక్కడి నుంచి రాష్ట్ర స్థాయి వరకు గెలిచేటువంటి టీమ్స్ అన్నిటి కూడా నగదు పరి బహుమతి కూడా ఇచ్చేటువంటి కార్యక్రమం ప్రభుత్వం చేయబోతా ఉంది. దీనికి సంబంధించి పివి సింధు గారిని, అలాగే అంబటి రాయుడు గారిని, అలాగే కెఎస్ భరత్, మన జిల్లాకి ఉమ్మడి జిల్లాకు సంబంధించినటువంటి భరత్ ఇంటర్నేషనల్ క్రికెటర్ భరత్ కానివ్వండి, లేదా శ్రీకాంత్ మైనేని టెన్నిస్ ప్లేయర్, వీళ్ళందరినీ కొంతమంది క్రీడాకారులు ఎవరైతే ఉన్నారో వీరందరినీ కూడా బ్రాండ్ అంబాసిడర్స్ గా తీసుకొని దీన్ని ప్రమోట్ చేయాలనేటువంటి ఉద్దేశం. దాంతోపాటు ఈ మధ్యకాలంలో ఐపీఎల్ బాగా ప్రాముఖ్యత చెందినటువంటి సందర్భంలో చెన్నై సూపర్ కింగ్స్ టీంతో మనం రాష్ట్ర ప్రభుత్వం కోఆర్డినేట్ చేసుకొని వారు కూడా ఎక్కడికక్కడ పర్యవేక్షిస్తూ ఇక్కడ ఉన్నటువంటి క్రీడాకారుల్లో బాగా ప్రతిభ కలిగినటువంటి క్రీడాకారుల్ని ఎంపిక చేసుకొని వారిని ట్రైన్ చేసి రేపు రానటువంటి కాలంలో రాష్ట్రం తరఫున, దేశం తరఫున ఆడిచ్చేటువంటి దానికి కూడా వారు ప్రోత్సాహాన్ని అందిస్తామనేటువంటి మాట కూడా చెప్పడం జరిగింది. సో ఏదైతే క్రీడాకారులను అందరినీ కూడా ప్రోత్సహించాలి, ముఖ్యంగా ప్రధానమైనటువంటి క్రీడలు ఏవైతే ఈరోజు రాష్ట్రంలో ప్రధానంగా యువత ఆసక్తి చూపిస్తా ఉన్నారో వారందరికీ కూడా ఈ కార్యక్రమం మంచిగా వారి ప్రతిభని వెలికి తీసేటువంటి దానికి ఇది దోహదపడుతుందని చెప్పి కూడా బలంగా నమ్ముతూ మరి దీన్ని సద్వినియోగం చేసుకొని మీ ప్రతిభని ప్రదర్శించేటువంటి దానికి ఒక గొప్ప వేదికని రాష్ట్ర ప్రభుత్వం మీకు ఏర్పాటు చేసింది. గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో ఈ ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్నటువంటి సందర్భంలో మరి అందులో భాగంగా అనకాపల్లి జిల్లా కానీ అనకాపల్లి నియోజకవర్గంలో కానీ నిర్వహిస్తున్నటువంటి క్రీడలకి పెద్ద ఎత్తున యువతి యువకులు ప్రోత్సహించడానికి కానీ అందులో పార్టిసిపేట్ చేసేటువంటి దానికి వస్తున్నటువంటి వారందరికీ కూడా వారు అభినందనలు తెలియజేస్తూ వారి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా మరొకసారి మీ ద్వారా ఈ ప్రాంత ప్రజానీకాన్ని అందరినీ కూడా పిలుపునిస్తా ఉన్నాం. అలాగే ఇందులో భాగంగా అసలు ఈరోజు ఇరవై ఆరో తారీఖు ఈరోజు ప్రారంభమవుతున్నటువంటి సందర్భంలో అంబటి రాయుడు గారిని అనకాపల్లి తీసుకొని వచ్చి ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది క్రీడాకారులతో ఇంటరాక్షన్ కార్యక్రమం పెట్టాలని చెప్పి ముందుగా అనుకున్నప్పటికీ ఏదైతే రాష్ట్ర స్థాయిలో లాంచింగ్ ప్రోగ్రాం గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో వారి ముఖ్య అతిథిగా హాజరవుతున్నటువంటి సందర్భంలో ఈ బ్రాండ్ అంబాసిడర్స్ అందరూ కూడా ఉండాలన్నటువంటి ఉద్దేశంతో గుంటూరుకి వారు వెళ్లాల్సినటువంటి పరిస్థితుల్లో ఈ రోజు జరగాల్సినటువంటి కార్యక్రమం రేపు ఇరవై ఎనిమిదో తారీఖున అంటే ఎల్లుండు.
విశాఖలో వ్యాపారస్తులపై మూడు కేసులు. మధురవాడలో కంట్రోల్ అధికారులు మంగళవారం కొన్ని దుకాణాల్లో సాధారణ తనిఖీలు నిర్వహించారు. ఈ సందర్భంగా విశాఖ అసిస్టెంట్ కంట్రోలర్ వెంకటరమణ మాట్లాడుతూ మధురవాడలో ఈరోజు మూడు దుకాణాల్లో గల వస్తువులపై సరైన ఎంఆర్పీ రేట్లు లేవని కేసులు రాయడం జరిగిందని అన్నారు. వ్యాపారస్తులు ఖచ్చితంగా రేట్లు ఉన్న వస్తువులను విక్రయించాలని, లేదంటే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు.
Routine inspection
అవగాహన కాదు, ఏం కాదు, అంటే ముందు అవగాహన చేసి తర్వాత ఫైన్ వేయాలి.
routine inspection లో జాయింట్ ఇన్స్పెక్షన్ కాదు, రొటీన్ ఇన్స్పెక్షన్ లో
అవగాహన పెట్టండి ముందు, అవగాహన ముందు అవగాహన.
చెప్పండి సార్.
నమస్తే అండి, నా పేరు Venkataramanamurthy, N V Ramanamurthy, assistant controller, rate and metrology, Gajuwaka. ముఖ్యంగా ఈరోజు రొటీన్ ఇన్స్పెక్షన్స్గా ఈ మధురవాడలో సెల్ పాయింట్ ఈరోజు తనిఖీలు నిర్వహించడం అయింది. అలాగే సెల్ పాయింట్లో ఒక రెండు కేసులు, అలాగే హార్డ్వేర్ హార్డ్వేర్లో ఒక కేసు రాసాం.
హార్డ్వేర్ ఒక కేసు,
సెల్ పాయింట్లో ఏంటంటే మ్యానుఫ్యాక్చర్ అడ్రస్ లేకుండా వాళ్ళ ఎంఆర్పి ఉంది, మ్యానుఫ్యాక్చర్ అడ్రస్ లేదని చెప్పేసి కేసు రాయడం అయింది. మరి రెండోది కూడా మ్యానుఫ్యాక్చర్ అడ్రస్ లేదు, దానివల్ల ఒక కేసు నమోదు చేసాం.
అడ్రస్ లేదు.
అలాగే పెయింట్స్ దాంట్లో కూడా ఎంఆర్పి మ్యానుఫ్యాక్చర్ అడ్రస్ ఎంఆర్పి కూడా లేదు, ఎంఆర్పి కదండి, ఎంఆర్పి కూడా లేదు. దానివల్ల ఓ మూడు కేసులు నమోదు చేసామండి. ఇది మూలంగా తెలియజేస్తున్నాం. అలాగే వ్యాపారస్తులు తెలియజేయడం ఏంటంటే, అప్పుడు మ్యానుఫ్యాక్చరింగ్ తెచ్చుకున్నప్పుడు కూడా అన్ని డిక్లరేషన్ ఉన్నాయా లేవా, ఎంఆర్పి ఉన్నాయా చూసుకోవాల్సిన బాధ్యత వాళ్ళు కూడా ఉంది. ఇప్పుడు ఎందుకంటే కన్జ్యూమర్గా మనం కూడా, నేను కన్జ్యూమర్ని, కన్జ్యూమర్గా మనం కూడా అడుగుతాకు ఉంటుంది, రైట్ ఉంటుంది. కాబట్టి వాళ్ళు కూడా వ్యాపారస్తులు కూడా వాళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్ తెచ్చుకున్నప్పుడు అన్నీ ఉండినట్టు డిక్లరేషన్ ఉన్నప్పుడు తెచ్చుకోవాలి. అలాగే ఇప్పుడు ప్రతిదాన్ని ఒక ప్యాకెట్ మీద ఉందంటే ఎంఆర్పి అంటే మ్యానుఫ్యాక్చర్ అడ్రస్, ఫుల్ అడ్రస్ ఉండాలి. అలాగే ఎంఆర్పి అంటే ఇంక్లూజివ్ ఆఫ్ ఆల్ ట్యాక్సెస్ అని ఉండాలి. అలాగే customer care number, email address ఉండాలి. అలాగే మ్యానుఫ్యాక్చర్ ఎప్పుడు తయారు చేశాడు ఆ డేట్ కంపల్సరీగా ఉండాలి. అలాగే మన కన్జ్యూమర్ చూసినప్పుడు కూడా మన చూసుకోవడానికి అవకాశం ఉంటుంది. అలాగే అందులో ఏం లేకపోయినా సరే మన లీగల్ మెట్రాలజీ డిపార్ట్మెంట్ రైట్ చేయడం ఉంటుందండి. మరి మా లీగల్ మెట్రాలజీ
సార్, ఎవరెవరు సార్ పాల్గొన్నారు?
నేను వెంకటరమణమూర్తి అసిస్టెంట్ కంట్రోలర్, అలాగే అసిస్టెంట్ కంట్రోలర్ పి చిన్నమ్మ, అలాగే స్టాఫ్
మిగతా స్టాఫ్ ఎక్కడ ఉన్నారు సార్?
ఒకరే ఒకరే మా ఇద్దరు ఒకరే వచ్చారు.
ఇంకెవరు లేరు, మేమిద్దరమే.
ఆయన పేరు సార్?
శంకర్ శంకర్.
డ్రైవర్ అమ్మ తను.
శంకర్.
ఆడుదాం ఆంధ్రాపై మాజీ మంత్రి స్పందన. ఆడుదాం ఆంధ్రాపై మాజీ మంత్రి బండారు సత్యనారాయణమూర్తి స్పందించారు. మంగళవారం విశాఖ టీడీపీ ఆఫీసులో ఆయన మాట్లాడుతూ ఇప్పటి వరకు అన్ని వర్గాలలో ఆడుకున్నది చాలదా అంటూ సీఎం జగన్ను ప్రశ్నించారు. సిపిఎస్ రద్దు చేస్తానని చెప్పి ఉద్యోగులతో ఆడుకున్నావని, సమస్యలతో సమ్మె చేస్తున్న అంగన్వాడీలతో ప్రస్తుతం ఆడుకుంటున్నావని ఎద్దేవా చేశారు. రాష్ట్రంలో ఐదు లక్షల పెన్షన్లను తొలగించి వృద్ధులతో ఆడుకున్నావన్నారు.
జగన్మోహన్ రెడ్డి
ఓకే సార్.
ఏదో స్వామి చెప్పినట్టు ఏదో పిల్లికి ఏదో గంతలు కట్టాడట, ఇలాంటి పనికి మాలాడు. ఈవేళ ఆడుకుందాం రాట, ఆడుకుంటాడట.
అంటే ఆడియో రావట్లేదు.
ఎవరితో ఆడుకుంటావు జగన్మోహన్ రెడ్డి? ఇప్పటికి నువ్వు ఇరవై ఐదు వ్యవస్థలతో, సంస్థలతో, ప్రజలతో నువ్వు ఆడుకున్నది చాలదా?
Okay sir.
ప్రజలు చీకొట్టింది చాలదా? అడుగుతున్నా, అమరావతితో ఆడుకున్నావు, అమరావతిని నాశనం చేశావు.
స్టార్ట్ అయిపోయింది సార్, మాట్లాడుతున్నారు
పోలవరంతో ఆడుకున్నావు, పోలవరాన్ని నాశనం చేశావు.
సార్.
ఎన్నికల సంస్థ ఏదైతే ఎన్నికల కమిషన్తో ఆడుకున్నావు, దాన్ని నాశనం చేశావు. స్వయాన గౌరవమైనటువంటి శాసనమండలితో ఆడుకున్నావు, దాని ప్రతిష్ట దిగజార్చావు. అక్కడితో ఆగావా? పేదలు తినే అన్న క్యాంటీన్తో ఆడుకున్నావు, పేదల పట్టగొట్టి వాళ్ళతో ఆడుకున్నావు, అక్కడితో ఆడావా ఆగావా? ఎన్జిఓస్తో ఆడుకున్నావు, కనీ వెరిగినటువంటి ఉద్యమం విజయవాడలో జరిగితే వాళ్ళతో ఆడుకున్నావు. ఈ మధ్య అంగన్వాడీ వాళ్ళతో ఆడుకుంటున్నావు.
కొత్త జాయిన్ అయ్యా, మొన్న జాయిన్ అయ్యాడు.
వాళ్ళ పాపం పదకొండు పన్నెండు రోజులు అయింది గ్రామీణ వాతావరణంలో ఆ ఏదైతే పౌష్టికాహారం లేక పిల్లలు సరైన ఆహారం లేక గర్భిణీలు ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళతో ఆడుకున్నావు. ఆశా వర్కర్లతో ఆడుకున్నావు, వాళ్ళు నిన్న మొన్న వాళ్ళు ఆడుకున్నారు రోడ్డు మీద పడి నీ నీ పాపం అని. ఇవాళ పారిశుద్ధ కార్మికులు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా డబ్బు ఇస్తుంది. సరే, ఏదైతే స్వచ్ఛ స్వచ్ఛ భారత్ మిషన్లో వాళ్ళతో ఆడుకున్నావు. టీచర్స్ ఉపాధ్యాయ వృత్తిలో ఉండి గౌరవమైనటువంటి గౌరవ ప్రజలు ఉన్న టీచర్స్తో ఆడుకొని నడి రోడ్డు మీద వాళ్ళని ఇబ్బంది పెట్టి ఇప్పటికీ వాళ్ళని వేధిస్తున్నావు. అక్కడకు ఆగలేదు నువ్వు. ఇంకా నిరుద్యోగులతో ఆడుకున్నావు. జాబ్ క్యాలెండర్ అన్నావు, ఉద్యోగాలు లేవు. ఈ వేటకాలు ఉద్యమాలు చేస్తున్నారు. టీ డిఎస్సి లేదు, జాబ్ క్యాలెండర్ ఏమైందో తెలదు. టీచర్స్ మన నీ నిరుద్యోగ విద్యార్థులతో ఆడుకున్నావు, నిరుద్యోగులతో ఆడుకున్నావు. అక్కడితో ఆగావా? మరి ఎవరైతే ఉన్నారో ఈవేళ తెలుగుదేశం పార్టీ జనసేన నాయకులతో గత ఐదేళ్ళుగా మాతో ఆడుకుంటున్నావు. అక్రమ కేసులు పెట్టి వేధించి వేచారి ఆఖరికి మా నాయకుడినే అన్యాయంగా నువ్వు ఇబ్బంది పెట్టి ఆడుకున్నావు. అక్కడితో ఆగావా? కాంట్రాక్టులు బిల్లులు లేక అన్న పాప అప్పులు పాలైపోయి ఆత్మహత్యలు చేసుకున్నావు చేసుకున్నారు, వాళ్ళతో ఆడుకున్నావు. అక్కడ తాగావా? ఏదైతే ఓల్డ్ ఏజ్ పెన్షన్స్ అర్హత లేదని, అసలు వాళ్ళు అర్హులే కారని దగ్గర దగ్గర ఐదు లక్షల పెన్షన్లు తీసేసి ఆ వృద్ధులతో ఆడుకున్నావు. చివరకు మందు బాబుతో ఆడుకున్నావు అయ్యా నువ్వు. మందు షాపుల ముందు కల్తీ మందు తాగి, ఏదైతే నువ్వు తయారు చేసిన మందు తాగి ప్రాణాలు కోల్పోతున్నా, ఆరోగ్యాలు దెబ్బతిన్నా.
ఆనందపురంలో ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని ప్రారంభించిన ఎమ్మెల్యే. ఆనందపురం స్థానిక జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని మంగళవారం ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా పాల్గొన్న నియోజకవర్గ ఎమ్మెల్యే అవంతి శ్రీనివాసరావు జెండా ఊపి ప్రారంభించారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ క్రీడలు మానసిక ఉల్లాసానికి, ఉత్సాహానికి చాలా ఉపయోగపడతాయని అన్నారు. క్రీడలు ప్రతి మనిషి ఆరోగ్యంగా జీవించడానికి దోహదపడతాయని పేర్కొన్నారు.
పిల్లలందరికీ దీవెనలు. అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన స్థానిక ఎమ్మెల్యే అలాగే మాజీ మంత్రివర్యులు శ్రీ ముత్తంశెట్టి శ్రీనివాసరావు గారికి, అలాగే ఎమ్మెల్సీ వరుదు కళ్యాణ్ గారికి, అలాగే కోలా గురువులు గారికి, స్థానిక కార్పొరేటర్స్కి, ఉపాధ్యాయులకి, ఇతర ప్రజాప్రతినిధులు, అధికారులందరూ కూడా పేరు పేరున నేను ఈ కార్యక్రమానికి వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, సో మీ అందరికీ తెలుసు, ఒక four to five months back మనకి జగనన్న సురక్ష అనే ఒక కార్యక్రమం జరిగింది. దాంట్లో ప్రతి వార్డు సెక్రటేరియట్ అలాగే విలేజ్ సెక్రటేరియట్ తాలూకా అధికారులు సభలు సమావేశాలు నిర్వహించి పిల్లలకు కావచ్చు, పెద్దలకు కావచ్చు, కావాల్సిన పెండింగ్ సర్టిఫికెట్లు ఏదైనా ఉంటే సర్టిఫికెట్లు, కొత్తగా ఏదైనా ఇంతవరకు సర్టిఫికెట్ అప్లై చేయకపోతే అప్లై చేయించేసి ప్రజల వద్దకే పాలన చేరువగా తీసుకెళ్ళాలి అన్న ఒక సదుద్దేశంతో ఆ కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో చేపట్టడం జరిగింది. మీ అందరికీ తెలుసు ఆ కార్యక్రమం ఎంత పెద్దన విజయవంతంగా ముగిసిందో. సుమారుగా రాష్ట్రంలో యాభై నుంచి అరవై లక్షల పైచులకు మందికి ఆ కార్యక్రమంలో జగనన్న సురక్ష కార్యక్రమంలో ఇన్కమ్ సర్టిఫికెట్లు, క్యాస్ట్ సర్టిఫికెట్లు, లేదంటే ఇతరత్ర సర్టిఫికెట్స్ ఏది అవసరమైనా కానీ ఓబీ సర్టిఫికెట్లు అన్నీ కూడా మనము అందరి ఇంటికి పరిపాలన చేరువగా తీసుకెళ్ళి సర్టిఫికెట్లు with in no time ready చేసి మళ్ళీ వార్డులో వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్ళి మనం సభలు పెట్టి అక్కడ మనము వాళ్ళ చేతులకి అందజేయడం జరిగింది. అదొక మంచి ఉదాహరణ. అలాగే దాని తర్వాత జగనన్న ఆరోగ్య సురక్ష అనే కార్యక్రమం జరిగింది. దాంట్లో మొదటి కార్యక్రమానికి మించి ఎంతో ఉత్తేజంగా ప్రజలు పాల్గొన్నారు. దాంట్లో స్పెషలిస్ట్ డాక్టర్లని, మెడికల్ ఆఫీసర్లని, అలాగే ల్యాబ్ పరీక్షలు చేసే సిబ్బందిని, అలాగే ఎసెన్షియల్ మెడిసిన్స్ అన్ని పెట్టడము, ప్రజాప్రతినిధుల సహకారము, అధికారుల సహకారంతో సుమారుగా రాష్ట్రంలో
శ్రీనివాస్ గారికి, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారికి, ఎమ్మెల్సీ గారికి, స్థానిక కార్పొరేటర్ గారికి, ఈ స్కూల్ హెచ్ఎంకి, టీచర్స్కి, ఇక్కడికి విచ్చేసిన పిల్లలకి, అదేవిధంగా సచివాలయ సిబ్బంది, పాత్రికేయ మిత్రులు అందరికీ కూడా నమస్కారం అండి. సో ఒక మంచి కార్యక్రమంతో జగనన్న సురక్ష, ఆ తర్వాత జగనన్న ఆరోగ్య సురక్ష, తర్వాత ఆడుదాం ఆంధ్ర అనే ఒక మంచి కార్యక్రమంతో ఈరోజు మన రాష్ట్ర ప్రభుత్వం ప్రజలందరికీ కూడా ఒక హెల్తీ లైఫ్ స్టైల్ని అలవాటు చేయాలి, స్పోర్ట్స్ అనేది ఎంకరేజ్ చేయాలి, మంచి స్పోర్ట్స్ మెన్ మన రాష్ట్రం నుంచి రావాలి, మన సిటీ నుంచి రావాలి అనే ముఖ్య ఉద్దేశంతో ఈ ఆడుదాం ఆంధ్ర అనే కార్యక్రమాన్ని ఈరోజు గౌరవనీయులైన మన ముఖ్యమంత్రి వర్యుల వారి చేతుల మీదుగా ప్రారంభించుకుంటున్నాం. ఇటువంటి ఒక మంచి కార్యక్రమాన్ని అందరూ సద్వినియోగపరచుకొని పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ అందరూ స్పోర్ట్స్ ఆడి ఆరోగ్యవంతంగా ఉంటూ మరోవైపు మంచి స్పోర్ట్స్ మెన్ని మనం తయారు చేసి మన దేశానికి గర్వకారణంగా తీర్చిదిద్దాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నానండి.
మీ అందరికీ తెలుసు కదా, ఈ ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం మన గౌరవ ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పాటు చేశారు. ఇందులో ముఖ్య ఉద్దేశం ఏంటంటే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న క్రీడాకారుల్ని ప్రోత్సహించడం కోసం మిమ్మల్ని అందరినీ జాతీయ అంతర్జాతీయ వేదికల మీద మీరు ఆటలాడేట్టుగా, మంచి మంచి స్పోర్ట్స్లో పార్టిసిపేట్ చేసేట్టుగా, మీలో ఉన్న ప్రతిభని వెలికి తీయడం కోసం గ్రామ స్థాయిలో, వార్డు స్థాయిలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది.
కొద్దిగా అటు వెళ్ళి కూర్చో, మీరు అడ్డంగా వచ్చేస్తుంది.
దీనికి ప్రైజ్ మనీ కూడా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా పన్నెండు కోట్లకు పైగా క్యాష్ మనీ ఇవ్వబోతున్నారు. అలాగే మీ అందరికీ తెలుసు, ఈ క్రీడలు అనేవి మనకి ఆరోగ్యాన్ని ఇస్తాయి. అలాగే క్రీడా స్ఫూర్తి అంటే గెలిచినా ఓడినా ఏమీ పర్వాలేదు అనే స్ఫూర్తిని మనకు కలిగిస్తాయి. అందుకే చదువులో కానీ ఏదైనా కుటుంబ సమస్యలు, ఫ్యూచర్లో ఎలాంటి సమస్యలు వచ్చినా వాటిని తట్టుకునే స్థైర్యాన్ని, ధైర్యాన్ని ఈ క్రీడలు అనేవి చిన్నప్పుడు ఆడడం వల్ల మనకి వస్తూ ఉంది. కాబట్టి ఇన్ని రకాలుగా క్రీడల్ని ప్రోత్సహించే ముఖ్యమంత్రి మనం ఇంత ఇంతకు ముందు మన రాష్ట్రంలో చూసామా? ఎప్పుడూ చూడలేదు. అలాగే ఇతర రాష్ట్రాల్లో కూడా ఏ ముఖ్యమంత్రి కూడా ఇంతగా క్రీడల్ని ప్రోత్సహించలేదు. అది గ్రామీణ ప్రాంతాల్లో ఎంతో మంది క్రీడాకారులు సరైన ప్రోత్సాహం లేక వాళ్ళ ప్రతిభ అలా మరుగున పడిపోతూ ఉంటది. అలాంటి ప్రతిభని వెలికి తీయడం కోసం మన ముఖ్యమంత్రి గారు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి దీన్ని చక్కగా మీరందరూ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతూ ఉన్నాను. ఇప్పటికి మన రాష్ట్ర వ్యాప్తంగా తీసుకుంటే ముప్పై నాలుగు లక్షల పంతొమ్మిది వేల మంది క్రీడాకారులు రిజిస్ట్రేషన్ చేశారు ఆడడం కోసం. అంటే ఇంతమంది క్రీడాకారులు సరైన
అధికారంలోకి వచ్చిన తర్వాత సుమారు పదిహేను కోట్ల పైనే ఇవ్వడం జరిగింది. ఏది స్టేటు, నేషనల్, ఇంటర్నేషనల్ పార్టిసిపేట్ చేస్తున్నారు. అలాగే పివి సింధు గారు ఒలింపిక్స్లో పతకం సాధించినందుకు వారికి కూడా విశాఖపట్నంలో ఎంత సార్, టూ ఏకర్స్ కదా సార్ కలెక్టర్ గారు ఇచ్చింది? సింధు సింధుకి టూ ఏకర్స్ ఇచ్చింది, త్రీ ఏకర్స్ విశాఖ నడిబొడ్లో అరిలోవలోనే మరి మూడు ఎకరాలు గవర్నమెంట్ స్థలం ఇచ్చి వారిని కూడా ఇక్కడ అకాడమీ పెట్టమని చెప్పడం జరిగింది. అలాగే ఎవరైతే నేషనల్స్లో కానీ ఇంటర్నేషనల్ గేమ్స్లో పతాకాలు సాధించిన ప్రతి ఒక్కరికి కూడా వారు దగ్గరుండి మరీ ప్రోత్సహించడం జరిగింది. స్పోర్ట్స్ అనేది పిల్లల్లో ఒక మానసిక స్థైర్యాన్ని, ఒక ఫిజికల్ ఫిట్నెస్, మెంటల్ ఫిట్నెస్ రెండూ కూడా అభివృద్ధి చెందడానికి అవకాశం ఉంటుంది. ఇవాళ మనం చూస్తే కార్పొరేట్ స్కూల్స్లో కానీ కాలేజెస్లో కానీ ఆత్మహత్యలు ఎక్కువ జరుగుతున్నాయి. కారణం ఏంటి? ఒక ఫిట్నెస్ లెవెల్స్, మరి ఫిజికల్ ఫిట్నెస్ కానీ మెంటల్ ఫిట్నెస్ కానీ లేక. మొన్న నేను చూశాను పేపర్లో ఈ ఐదారు నెలల నుంచి ఒక ఐఐటి చదువుకునే స్టూడెంట్ సూసైడ్ చేసుకుంటున్నాడు. ఒక పీజీ మెడిసిన్లో పీజీ చదివే స్టూడెంట్స్ సూసైడ్ చేసుకుంటున్నారు. అంటే కారణం ఏంటి? వాళ్ళకి ఒక ఫిట్నెస్ లెవెల్ చిన్నప్పటి నుంచి లేక ఏదన్నా సవాళ్ళు జీవితంలో ఎదురైనప్పుడు వాటిని ఎలా ఎలా అధిగమించాలో తెలుసుకోలేక మరి వాళ్ళు ఆ స్థాయికి వెళ్ళి కూడా ఆత్మహత్యలు పాల్పడుతున్నారు. ఈ ఆత్మహత్యలు మరీ ఎక్కువ ఈ కార్పొరేట్ స్కూల్స్లో. ఇవాళ చాలా స్కూల్స్లో కానీ కాలేజెస్లో కానీ ప్లే గ్రౌండ్స్ కూడా లేని స్కూల్స్ కాలేజెస్ ఉన్నాయి. నేను గతంలో కూడా చెప్పాను జిల్లా కలెక్టర్ గారికి, నేను మంత్రిగా ఉన్నప్పుడు కూడా కమిషనర్ గారికి కూడా చెప్తున్నాను, సార్ మీ జీవీఎంసీ గ్రౌండ్స్ ఈ ప్రైవేట్ స్కూల్స్ ప్రైవేట్ కాలేజెస్ ఎవరైతే లేరో వచ్చారా? డీవీ గారు ఉన్నారా? మరి డిప్యూటీ డీవీ గారు కానీ తప్పనిసరిగా జీవీఎంసీ గ్రౌండ్స్.